Welcome to my channel. ఈరోజు అయితే అయ్యప్ప స్వామి పడి పూజ అయితే నేను చూపిపోతున్నానండి. ఈ వ్లాగ్ అయితే నేను తీసి మూడు రోజులు అవుతుంది. అయ్యప్ప స్వామి పూజ అనేది చాలా బాగా చేశారు మా ఊర్లో అయితే. ఆయన దర్శనం అవ్వాలంటే ఎవరికి అవ్వదు. అయ్యప్ప అయ్యప్పని చూడాలంటే రెండు కళ్ళు చాలవండి. అంత అద్భుత అంత అద్భుతంగా చేశారు. మా ఊర్లో అయితే పడి పూజ చాలా బాగా చేశారు. మా నేను ఉండే ఊరు ఊర్లో అయితే చాలా బాగా చేశారండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను ఇలాంటి పూజలు అయితే ఎప్పుడు చూడలేదు. బహుశా విలేజెస్లో చాలా బాగా చేస్తారు. సిటీస్లో అయితే ఇలాంటి పూజలు అయితే ఉండవు అనుకుంటున్నాను. మా మా ఊర్లో అయితే చాలా బాగా చేశారండి. చాలా అంటే చాలా బాగుంది అయ్యప్ప స్వామి పూజ. రెండు కళ్ళు చాలలేదండి చూడడానికి. దేవుడి దర్శనం అసలు అనుకుంటే అవ్వదు కదా. నేను ఇది రెండోసారి అండి చూడడం. ఆయన ఆయన దర్శనం అవడం చాలా బాగుంది. పడి పూజ అంటే ఊరందరూ కలిసి చందాలు అయితే వేసుకుని ఇలా అయితే చేస్తారండి. చాలా బాగా చేశారు. అన్ని ఫ్లవర్స్తో పూలతో అలంకరించి పచ్చని ఆకులతో డెకరేషన్లు అయితే చేశారండి. అయ్యప్ప స్వామిని నిండుగా అలంకరిస్తారండి ఇలా. ఇది నేను రెండోసారి అయితే చూడడము అయ్యప్ప స్వామి పడి పూజ. చాలా బాగుందండి. ఇది మీతో షేర్ చేసుకుందామని ఈ బ్లాగ్ అయితే తీశానండి. చాలా బాగుందండి. చూడండి అయ్యప్ప స్వామిని. అయ్యప్ప స్వామికి పలహారాలు అనేది తీసుకొస్తున్నారండి. మా పల్లెటూరులో అయితే ఇలా అయితే పడి పూజ అనేది చేసుకుంటారండి. స్వాములందరూ నిండుగా పూలదండలతో అలంకరించుకుని ఇలా ప్రసాదాలు అయితే తీసుకొస్తారండి. అరిటాకులు వేసుకుని ప్రసాదాల మీద ఎవరికీ కనిపించుకోకుండా ఇలా ప్రసాదాలు అనేది ఆ స్వామికి అయితే తీసుకొస్తారండి. చాలా బాగా చేశారు అయ్యప్ప స్వామి పూజ. స్వాములకి పెట్టే ప్రసాదం కాబట్టి అందరూ కళ్ళకు అద్దుకుంటున్నారండి. చాలా బాగా చేశారు. పక్కన ఊర్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చారండి. చాలా బాగా చేశారు. ఆ స్వాములు కూడా వచ్చారు. మొత్తం మీద ఒక వెయ్యి మంది స్వాములు అయితే వచ్చారండి. చాలా బాగుంది. భజన అయితే చాలా బాగా చేశారు. చూడండి, అయ్యప్ప స్వామికి ప్రసాదాలు అయితే హారతి ఇచ్చి తీసుకుని వెళ్తున్నారండి. భవానీలు అయ్యప్పలు అందరూ వచ్చారు. అయ్యప్ప స్వామికి పద్దెనిమిది మెట్లు అయితే వెలిగించారండి. వెలిగించిన తర్వాత ఆయనకి పుష్పాలతో పూలైతే వేస్తున్నారండి. తర్వాత ఆయనకి మంగళహారతులు అయితే ఇస్తున్నారండి. అందరూ స్వాములందరూ భజన కార్యక్రమంలో చాలా చక్కగా పాల్గొన్నారండి. అయ్యప్ప స్వామి అలంకరణ అనేది చాలా బాగా చేశారండి. మేము ఆ రోజు రే రాత్రిపూట పన్నెండు అయ్యిందండి స్వాములు పూజ అయ్యేసరికి. చాలా బాగా లైటింగ్స్ అవన్నీ వేసారని పెట్టారండి. అయ్యప్ప స్వామి పూజ అనేది ఇలా చక్కగా చేశారు. ఆ రోజు ప్రసాదాలు అవన్నీ పెట్టేసరికి పన్నెండు అయింది. మేము తిని వచ్చేసరికి పన్నెండు అయితే అయ్యింది. అయ్యప్ప స్వామి పూజ అనేది ఇలా అద్భుతంగా అయితే చేశారు మా ఊర్లో. హారతి అయితే ఇస్తున్నారండి. చాలా బాగా చేశారు అయ్యప్ప స్వామి పూజ. చూడండి అయ్యప్ప స్వామిని, ఆయన చూ చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవు. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు కదా. ఆ భగవంతుణ్ణి చూడాలంటే ఎన్నో జన్మల పుణ్యం అయితే ఉండాలి. ఆ అయ్యప్ప స్వామిని అందరూ చూడండి, చాలా బాగా అలంకరణ ఇచ్చారండి. చాలా బాగుంది. మేమైతే ఆ రోజు అలా అయ్యప్ప స్వామి పూజ అయితే చూసి వాళ్ళు పెట్టిన ప్రసాదాలు అయితే తిని ఇంటికి వచ్చేసరికి రే నైట్ పన్నెండు అయితే అయ్యింది. ఇలా మా ఊర్లో అయ్యప్ప స్వామి పూజ.